మార్చి 28వ తేదీ ఖగోళంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. షష్ఠ గ్రహ కూటమి అంటే ఏమిటి? దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? ద్వాదశ రాశుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తొలగింపచేసుకుని అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవాలి అంటే షష్ఠ గ్రహ కూటమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి? షష్ఠ గ్రహ కూటమి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో కలిగింపజేయబోతోంది అని పండితులు చెప్తున్నారు. ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. అంతేకాదు, చాలా సందర్భాల్లో ఒక రాశిలో 2 గ్రహాలు లేదా 3 గ్రహాల కలయిక జరగటం వల్ల శుభ అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఒకే రాశిలో 6 గ్రహాల కలయిక జరిగే షష్ఠ గ్రహ కూటమి ఏర్పడుతుంది. 2025వ సంవత్సరం మార్చి 28వ తేదీ పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలోకి చంద్రుడు ప్రవేశించగానే ఖగోళంలో షష్ఠ గ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే 6 గ్రహాలు ఒకే రాశి మీనరాశిలోకి వస్తున్నాయి. 6 గ్రహాలు ఒకే రాశిలో మీనరాశిలో కలిసి ఉండటమే షష్ఠ గ్రహ కూటమి. ఆ 6 గ్రహాలు ఏమిటంటే రవి, చంద్రుడు, శని, రాహువు, బుధుడు, శుక్రుడు. ఈ 6 గ్రహాలు కూడా మీనరాశిలో ఉంటాయి. కాబట్టి దీన్నే షష్ఠ గ్రహ కూటమి అంటారు. షష్ఠ గ్రహ కూటమి గాని అష్టగ్రహ కూటమి గాని యావత్ ప్రపంచానికి మంచి ఫలితాలు ఇవ్వదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ షష్ఠ గ్రహ కూటమి అనేటటువంటిది కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలను కలిగింపచేసే సూచనలను ఇస్తుంది. అలాగే దేశ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు కలిగింపజేసే అవకాశం కూడా ఈ షష్ఠ గ్రహ కూటమి వల్ల ఏర్పడుతోంది అని పండితులు చెప్తున్నారు. అయితే ఎవ్వరూ దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు అని అంటున్నారు పండితులు. ఎందుకంటే షష్ఠ గ్రహ కూటమి ప్రభావం అనేది కేవలం 2 నుంచి 3 నెలల వరకు మాత్రమే ఉంటుంది. 2 నెలల వరకు ఎక్కువగా దీని ప్రభావం ఉంటుంది. మూడవ నెల నుంచి దీని ప్రభావం క్రమక్రమంగా తగ్గిపోతుంది. 3 నెలల తర్వాత ఈ షష్ఠ గ్రహ కూటమి ఎలాంటి వ్యతిరేక ఫలితాలను ఇవ్వదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నీ కూడా 3 నెలల తరువాత ఏవి ఉండవు అని చెప్తున్నారు పండితులు. అయితే ఈ 2-3 నెలల్లో షష్ఠ గ్రహ కూటమి ఒక్కొక్క రాశి మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపచేస్తుంది అని పండితులు చెప్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం.